ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇంజినీరింగ్ చేయాలనుకునే వారికి గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దేనికి గుడ్ న్యూస్ అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే తెలంగాణలో కొత్తగా మరో తొమ్మిది వేల ఇంజనీరింగ్ సీట్లు అందుబాటులోకి రానున్నాయి. జూలై ఇరవై ఆరు నుంచి రెండో విడత కౌన్సిలింగ్ ప్రారంభమైంది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీలో వెబ్ ఆప్షన్లు ఎంచుకునే ప్రక్రియ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే శుక్రవారం లేదా శనివారం ఉదయం కొత్త సీట్లకు రాష్ట్ర విద్యాశాఖ పర్మిషన్ ఇవ్వనుంది. డిమాండ్ లేని బ్రాంచీలు స్థానంలో సిఎస్సి తదితర బ్రాంచీల నుంచి ఏడు వేల సీట్లు అదనపు సీట్లతో కలిసి కలిపి కొత్తగా ఇరవై వేల ఐదు వందల సీట్లు అందుబాటులోకి రావాలి. ఇందులో ఏఐసిటికి కూడా ఉంది. అయితే ఆ రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడత కౌన్సిలింగ్లో రెండు వేల ఆరు వందల సీట్లకు పర్మిషన్ ఇచ్చింది. తాజాగా రెండో విడత సుమారు తొమ్మిది వేల సీట్లు మంజూరు చేయనుంది. వీటికి సంబంధించిన విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం కసరత్తు పూర్తి చేశారు. దాదాపు సగం సీట్లకు కోత పెట్టినట్లేనని కళాశాల యాజమాన్యాలు చెబుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఇది ఇదన్నమాట. ఇక తొలి విడత కౌన్సిలింగ్లో మొత్తం డెబ్బై ఐదు వేల రెండు వందల మందికి బీటెక్ సీట్లు వచ్చాయి. వీళ్ళు ట్యూషన్ ఫీజు చెల్లించి ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేసే గడువు ఈ నెల ఇరవై మూడవ తేదీనలో ముగిసిపోయింది ముగిసింది. ఈ గడువులో దాదాపు యాభై ఐదు వేల మంది సెల్ఫ్ రిపోర్టింగ్ చేశారు. మిగతా ఇరవై వేల మంది సీట్లు వదులుకున్నారు. అయితే వీళ్ళలో చాలామంది మేనేజ్మెంట్ కోటాలో చేరే అవకాశం ఉందని తెలుస్తుంది. సో ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకా మిగతా సీట్లు కూడా పూర్తి చేసుకోవచ్చు. So friends, this that's.